ఆగండి మేడం, ఆగండి మేడం, ఆగండి.
ఇక్కడ అటేమో అనుకొని తిరిగేసాము, కానీ కాదని చెప్పి ఈ సైడ్ నుంచి వద్దామని ఇలా వచ్చేసాము.
సైడ్ నుంచి ఎలాగ వస్తుందా మీకు? లైసెన్స్ లేదా? మరి లైసెన్స్ లేకుండా బండి ఎందుకు తీశారు మీరు? లైసెన్స్ లేకుండా మీకు మీ డాడీదా?
మా డాడీ
మీ డాడీ అని బండి ఇవ్వకూడదు కదా మీకు లైసెన్స్ లేకుండా. హెల్మెట్ ఏది మీకు?
వన్ వేలో వచ్చాము.
వన్ వేలో రావచ్చు ఇలాగా?
లేదు సార్, నిజంగానే అటు వచ్చే వెహికల్
వన్ వేలో వస్తే ఏంటి ప్రాబ్లం ఏంటి? లైఫ్ స్పాయిల్ అయిపోయి లైఫ్ పోతుంది కదా మీది. మిమ్మల్ని ఎవరైనా గుద్దితే వాళ్ళది కూడా పోతుంది. అంత అవసరమా? మనకు తెలుసుకోవాలి కదా. ఏం చేస్తాం మనం తెలుసుకోవాలి, మనం తెలియాలి ఎటు వెళ్ళాలి ఎటు వెళ్ళకూడదు అనేది. వన్ వేలో ఫైన్ అని తెలుసా? 1000 rupees fine, dangerous driving.
Sir.
ఇది నెక్స్ట్ టైం ఇది 2000 పెరుగుతుంది, 2000కి. ఓకేనా? 2000 చేస్తున్నారు ఫైన్. అవసరమా 2000 ఫైన్ వేసుకోవడం అవసరమా? అటు తిరిగి వస్తే ఎంత అవుతుంది పెట్రోల్? ఎంత అవుతుంది పెట్రోల్? ఏం కాదుగా, ఒక 2 నిమిషాలు పడుతుంది, 2 నిమిషాలు ఎక్స్ట్రా పడుతుంది అంతేగా.
తిరిగేసామని వచ్చేసాము.
వెళ్ళిపోండి, వెనక్కి వెళ్ళిపోండి, వెనక్కి వెళ్ళిపోండి. కరెక్ట్గా వేలే రావాలి, లేదంటే అటు నుంచి అందులో తిరిగి రావాలి. ఓకేనా? వెళ్ళండి, వెనక్కి వెళ్ళిపోండి, ఇటు వెళ్ళిపోండి, వెనక్కి వెళ్ళిపోండి, వెనక్కి వెళ్ళిపోండి.
అందులో
లైసెన్స్ ఉందా మీకు? లైసెన్స్ ఉందా? లైసెన్స్ ఇచ్చినప్పుడు ఏం చెప్పారు సార్? ఎటువైపు వెళ్ళాలని చెప్పారు? లైసెన్స్ ఇచ్చినప్పుడు బ్రీఫ్ చేశారా? క్లాస్ చెప్పారా? క్లాస్ చెప్పారు. ఎగ్జామ్ రాశారు కదా మీరు, ఎగ్జామ్ రాసి తెచ్చుకున్నారుగా. మన అక్కడ దాంట్లో ఇస్తారు కదా, మన ఎటువైపు వెళ్ళాలి ఎటువైపు వెళ్ళకూడదు చెప్తారు కదా. ఇది వన్ వే కదా, వన్ వే వస్తే ఏమవుతుంది? యాక్సిడెంట్ అవుతాయి కదా. యాక్సిడెంట్లు అవుతే మీకు హెల్మెట్ ఉందా? మీకు హెల్మెట్ ఉందా? ఏది హెల్మెట్? ఏది? ఎందుకు పెట్టుకోవట్లేదు హెల్మెట్? హెల్మెట్ ఎందుకు పెట్టుకోవట్లేదు మీరు? మీ ఫ్యామిలీ ఉందా? పెళ్ళయిందా మీకు? పిల్లలు ఉన్నారా? మరి నీకేదైనా అయితే మీ పిల్లల ఫ్యామిలీ పరిస్థితి ఏంటి? అది వన్ వేలో వస్తున్నారు. వన్ వేలో వస్తే ఏదైనా అది ఇంకా ఎక్కువ జరుగుతుంది పరిణామం. అవునా? నువ్వు కరెక్ట్ వేలు వెళ్తున్నావు, కొంచెం స్పీడ్, నార్మల్ స్పీడ్లో ఎక్కువ స్పీడ్లో వెళ్తావు. అవునా? నువ్వు వన్ వేలు వచ్చినప్పుడు వాడు గుద్దితే నీకు దెబ్బ తగలదా? మీ ఫ్యామిలీ రోడ్డు మీద పడుతుంది కదా. అవసరమా? అవసరం లేదు కదా. ఏమవుతుంది? అటు తిరిగి వస్తే ఏమవుతుంది? ఎంత అవుతుంది పెట్రోల్? పెట్రోల్కి వచ్చి ఏమవుతుందా? మన లైఫ్ అంత కాదు కదా పెట్రోల్ ఖర్చు, డబ్బులు ఏం కాదు కదా, మన లైఫ్ అంత కాదు కదా. రాగండి సార్, ఆగండి సార్. లైసెన్స్ ఇచ్చినప్పుడు రాకూడదా? తెలిసే వచ్చారా సార్? అయితే అంటే తెలిసే వచ్చారా?
ఈ బ్యాంక్
తిరిగి రావాలనా? అంటే చుట్టూ అంటే ఎన్ని కిలోమీటర్లు ఉంటారు సార్ అటు? ఎన్ని కిలోమీటర్లు ఉంటారు సార్ అటు? ఒక 10 కిలోమీటర్లు ఉంటారు సార్ అటు? పర్లేదు చెప్పండి సార్, ఏం కాదు. 10 కిలోమీటర్లు ఉంటుందా? మీరు అటు రావడం వల్ల ఏమన్నా ఇటు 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 రావడం వల్ల ఏమన్నా కొంచెం ఏదైనా ఎక్కువ సాధించింది ఏముందా?
అంటే బాబు వచ్చి అందుకోసమని వద్దు
అంటే తొందరగా మీరు తొందరగా చూసుకుంటారా? తొందర కోసం చూసుకుంటున్నారా ఏంటి? ఫాస్ట్గా వెళ్ళిపోవాలని చూస్తున్నారా? తమ్ముడు పక్కెట్టు తమ్ముడు. ఫైన్ ఎంత ఉంటుందో అడుగుతున్నారా? అదే అడిగారు, ఫైన్ ఎంత ఉంటుందో అడిగారు, అదేనా? అదే అడిగారు, ఫైన్ ఎంత ఉంటుంది అడిగారు. అంటే ఫైన్ కట్టేసుకుంటారా?
ఇవాళ ఫస్ట్ టైమా?
రావాలి ఎప్పుడు అటే వెళ్తారు.
మీ దగ్గర డబ్బులు ఉండొచ్చు సార్, మీ డబ్బులు ఉండొచ్చు, పర్లేదు సార్, ఏం కాదు. డబ్బులు ఫైన్ కొడితే ఫైన్ కట్టేసుకుంటారు, నో ప్రాబ్లం. కానీ లైఫ్ తిరిగి రాదు సార్, సార్ లైఫ్ తిరిగి రాదు.
కరెక్టే సార్, కానీ
ఓకేనా సార్? బాగా హెల్మెట్ బాగా పెట్టున్నారు, వెరీ గుడ్. బట్ వన్ వేలో రాకూడదు కదా. వన్ వేలో వస్తే ఏమవుతుంది? ఫైన్ డబ్బులు అంటే తెచ్చుకోవచ్చు, యాక్సిడెంట్ అవుతుంది తిరిగి వస్తుందా? రిటర్న్ తెచ్చుకోగలరా? మరి ఫైన్ వేసి ఫైన్ ఎంత అడుగుతారు ఎందుకు? మరి ఫైన్ ఎంత చెప్పని కట్టేసుకుంటా అంటారేంటి?
రాలేదు.
మరి ఫైన్ ఎంత అడుగుతున్నారేంటి? మనం షార్ట్ కట్లు చూసుకుని షార్ట్ కట్ వేలే అయిపోకూడదు సార్. వెనక్కి రండి. నెక్స్ట్ టైం అయితే బండి తీసుకెళ్తే సీజ్ చేస్తారు, అర్థమైందా? ఈసారి ఫైన్ కొట్టినా ఏం కొట్టినా కానీ సీజ్ చేస్తారు బండి. వెనక్కి వెళ్ళిపోండి సార్, వెనక్కి వెళ్ళి అలా తిరిగి రండి సార్. అలాగా తిప్పండి, వెనక్కి తిప్పండి.